నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో ఈ డ్రగ్స్ నియంత్రణకు అధికారులు అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఎక్కడో ఒక చోట తరచూ ఈ యొక్క రేవు పార్టీలని, డ్రగ్స్ పార్టీలని రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా తాజాగా 55 మంది ఒక పబ్లో దొరకడం చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఈ పబ్లో దాదాపుగా 55 మందిలో 24 మంది, దాదాపు ఈ 55 మందిలో 31 మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. వీళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల కుమారులు, కుమార్తెలు. చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారింది. అయితే ఇక్కడ ఈ పబ్లో డ్రగ్స్ మాత్రం ఉండవు, చాలా లిమిటెడ్ ఇదిగా అక్కడ పెట్టారు. కొన్ని కండిషన్స్, అంటే షరతులు వర్తిస్తాయి అన్నట్లు. ముఖ్యంగా ఈ యొక్క పబ్ ఎక్కడైతే రాయదుర్గం, అది కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా నివాసం ఉండే ప్రాంతంలోనే పబ్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఆ పబ్కు దగ్గరలో ఒక ఫ్లాట్, వీళ్ళకి ఒక కోడ్ వస్తుంది. దానికి సంబంధించి ఒక గ్రూప్లో వీళ్ళంతా మెంబర్స్గా ఉంటారు. మెంబర్స్గా ఉన్నటువంటి క్రమంలో వారు అక్కడికి వెళ్ళి డ్రగ్స్ తీసుకొని పబ్కి రావాలి. అక్కడ లిక్కర్ రకరకాలుగా, ఇదంతా ఒక ఎప్పటి నుంచో గుట్టు చప్పుడు కాకుండా జరుగుతుంది. దీనికి సంబంధించి గతంలోనే అనేక రకాలుగా కంప్లైంట్స్, ముఖ్యంగా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే దానికి సంబంధించి అనుమతి ఇచ్చారు. ఎక్కడా కూడా నియమ నిబంధనలు పాటించలేదు అనే ఆరోపణలు, విమర్శలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఆ పబ్బు ఎదుట కాంగ్రెస్ అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ధర్నాలు చేశారు. ఎందుకనంటే ఆ పబ్బు సమీపంలో గతంలో 2 హత్యలు కూడా జరిగాయట. దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి అంశాలు, ఈ దొరికినటువంటి యువత యువకులంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అలాగే ముఖ్యమైనటువంటి అధికారుల కుమారులు, కుమార్తెలు. దీనికి సంబంధించి అక్కడ డ్రగ్స్ సేవించడం, ఈ పబ్కి రావటం, ఈ పబ్లో వాళ్ళు ఏర్పాటు చేసేది లిక్కర్ మాత్రమే. దీనికి సంబంధించి ప్రతి శనివారం, ఆదివారం యథేచ్ఛగా ప్రతి వారం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఆదివారం అర్ధరాత్రి ఈ యొక్క దాడులు చేశారు పోలీసులు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. వెంటనే వారిని టెస్టులకు పంపించారు. వీళ్ళు చాలామందికి పాజిటివ్ రావటం, కొంతమంది అయితే అతిగా మద్యం సేవించి కనీసం నడవటానికి, నిలబడడానికి కూడా అవకాశం లేకుండా అంత మితిమీరినటువంటి లిక్కర్ తీసుకున్నారు అనేది. వీరందరికైతే కౌన్సిలింగ్ ఇచ్చారు. కొంతమంది ఎవరైతే డ్రగ్స్ సేవించినట్లు రిపోర్ట్ వచ్చిందో వారిని మాత్రం పోలీసులు అదుపులోనే ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్కటి. ఇందులో కొంతమంది ఆయా పార్టీలకు సంబంధించినటువంటి పుత్రరత్నాలు కూడా ఉన్నారు నాయకులకు సంబంధించి అనేది వస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా పోలీసులు కూడా బయటికి ఇవ్వాల. దీనికి సంబంధించి బీఆర్ఎస్లో ఒక ముఖ్యమైనటువంటి నేత స్నేహితుడిదే ఈ పబ్బు అనేది ఎక్కువగా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
దీనికి సంబంధించి పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇక్కడ చాలా కీలకంగా మారినటువంటి అంశం. ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, రాష్ట్రంలో ఎక్కడా కూడా డ్రగ్స్ అనేది వినిపించకూడదు, దానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రత్యేకమైనటువంటి టీమ్స్ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే వీకెండ్ వచ్చిందంటే ఎక్కడో చోట ఏదో ఒక పార్టీని పట్టుకుంటున్నారు పోలీసులు. అయినా కూడా యథేచ్ఛగా ఎక్కడో చోట ఎక్కడో చోట జరుగుతూనే వస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో ఈ పబ్ యజమాని ఎవరు, కొంతమందిని అయితే అదుపులో తీసుకున్నారు, దానికి సంబంధించినటువంటి మేనేజర్ని, ఇంకా కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ డ్రగ్స్ పార్టీ ఎవరు ఏర్పాటు చేశారు, అసలు ఎందుకు అక్కడ ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఈ పబ్కి ఆ ఫ్లాట్కి సంబంధం ఏంటి అనే విషయాలు కూడా రాబడుతున్నారు పోలీసులు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఈ యొక్క డ్రగ్స్ సేవించినటువంటి వారి అంశం చర్చకు వచ్చింది. చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. దీని వెనుక ఎవరున్నారు, ఎంతకాలం నుంచి ఇది యథేచ్ఛగా జరుగుతుంది, కనీసం నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యం వచ్చినట్లు వ్యవహరించడం వెనుక కారణాలు ఏంటి, ఆ వ్యక్తులు ఎవరు అనే దాని మీద కూడా ఫోకస్ పెట్టారు పోలీసులు.